నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే తెలగపిండి కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా శుభ్రంగా నువ్వు ఇసుక మట్టి లేని నువ్వులతో కడిగిన నువ్వులతో ఆడించిన తెల్లపిండి మంచి చూసి క్వాలిటీ చూసి తీసి తెచ్చుకోవాలి మనం. ఇవి నేను పిండి కాదండి, ఇది ముక్కలు, తెలగపిండి ముక్కలు అన్నమాట. చాలా ఈజీ అండి, కానీ చాలా చాలా హెల్దీ, మటన్ కన్నా కూడా హెల్దీ అన్నమాట. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడాయిలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని తాలింపు కరివేపాకు, ఎండుమిర్చి, గుప్పెడు వెల్లుల్లి గుళ్ళు, వెల్లుల్లి పొట్టు తీసిన వెల్లుల్లి గుళ్ళు గుప్పెడు, జీలకర్ర పావు స్పూన్. బాగా వేగిన తర్వాత మనం రెండు ఉల్లిపాయలు, మనం తీసుకున్న క్వాంటిటీకి రెండు ఉల్లిపాయలు మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీంట్లో ఎలాంటి మసాలా కానీ అల్లం కానీ వేయకూడదు, ఎందుకంటే తెల్లపిండి కాస్త వేడి చేస్తుంది, అందుకు వేయకూడదు. దీంట్లో ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసుకోండి మీ రుచికి సరిపడా. బాలింతలకి పెట్టేదైతే మటుకు ఉల్లి వేయొద్దు, అంతేనండి. ఇది మటన్ ప్రాసెస్ కర్రీ అన్నమాట. మామూలుగా ఉట్టి పిండితో కూడా చేస్తాం కదా, అది వేరు. ఇది ఇలా ఉల్లి బాగా వేగిపోయింది కదా, చిటికెడు గరం మసాలా. ఆ గరం మసాలా కూడా ఎందుకంటే చిన్న స్వీట్ ఫ్లేవర్ వస్తుంది తెల్లపిండి, అది తగ్గటం కోసం. ఇది ఈ మసాలాలన్నిటికీ బాగా పట్టాయి కదా. ఈ ముక్కలు చిన్న చిన్న ముక్కలు దంచి పక్కన పెట్టుకున్నాను. అవి పెద్ద పెద్ద కేక్స్ లాగా వస్తాయి కదండి, అదనమాట. మనం ఇలా ముక్కలు చే దొరకలేకపోతే మార్కెట్లో పిండి కూడా అన్ని డిపార్ట్మెంట్ స్టోర్లో కూడా దొరుకుతుంది. ఈ ముక్కలు అయితే మటుకు గానుగుల దగ్గరే దొరుకుతాయండి. బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీకి డబల్ వాటర్ వేసుకోవాలి. ఒక పావు లీటర్ వాటర్ వేసుకుని బాగా సలసల మరిగేలా చూసుకోవాలి. ఉప్పు, కారం, ఎండుమిరపకాయలు ఎక్కువైనాయి అనుకుంటున్నారు, దీనికి పచ్చిమిరపకాయ కారం కన్నా ఎండుమిరపకాయ కారం చాలా బాగుంటుంది. వేగిపోయి మరుగుతున్నాయి. దీనికి పసుపు, ఆవాలు కూడా కాస్త తగ్గించి వేసుకోవాలండి, ఎందుకంటే జనరల్గా తెల్లపిండి చాలా బలము ప్లస్ చిన్న హీట్ చేసే గుణం ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఏదైనా హెవీ రిచ్ ప్రోటీన్ తింటే హీట్ చేస్తుంది, అందుకోసం పసుపు, ఆవాలు కాస్త తగ్గించాలి. ఇలా ఉడికేటప్పుడు ఒక కప్పు పాలు కూడా వేసుకోండి.
ఒక కప్పు పాలు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో మూత పెట్టేసి అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి. ఎందుకంటే మనం ముక్కలు కదా వేసాం, కాస్త ఉడకడం లేట్ అవుతుంది. అదే పొడి అనుకోండి వితిన్ మినిట్స్లో అయిపోతుంది. ఇది ముఖ్యంగా మహిళలకి, పిల్లలకి చాలా చాలా మంచి హెల్దీ ఫుడ్ అన్నమాట. ఇది కంపల్సరీగా వారంలో ఒక్కరోజైనా సరే పెట్టి చూడండి పిల్లలకి, చాలా చాలా బాగుంటుంది. జనరల్గా అందరూ తెలుగు రాష్ట్రాల్లో బాగా ఎక్కువ తింటాం, కానీ ఎవరు ఇష్టం లేకుండా తినలేదు అనిపించుకోకుండా ఇలా మసాలా కర్రీ ఇలా చేసి చూడండి. వాళ్ళు మటన్ అనుకునే తింటారు, తెలీదు మటన్ కైమాలా ఉంటుంది. పిల్లల చేత తినిపించి చూడండి. అస్తమానం పిజ్జాలు, బయట ఫుడ్, బయట దొరికే ఫుడ్స్ కన్నా ఇలాంటివి నెమ్మది నెమ్మదిగా అలవాటు చేయండి. కానీ ఒకటి తీసుకొచ్చి తెలగపిండి తెచ్చుకునేటప్పుడు ఇసుక లేకుండా చూసుకోవాలండి. టేస్టీ టేస్టీ తెల్లపిండి కూర మసాలా మటన్ రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి.